హాయ్ అండి అందరికీ, welcome to Punya Kitchen and Vlogs. So ఇవాళ వీడియోలో మనం మసాలా పల్లి అనేది తయారు చేసుకుంటున్నాం. సో ఈ మసాలా పల్లి అనేది మంచి హెల్తీ స్నాక్ రెసిపీ. పిల్లలకి మనము ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో కూడా ఇవ్వచ్చు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. సో మనం పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ముందుగా మసాలా పల్లి తయారీ విధానానికి కావాల్సినవి: పల్లీలు ఒక కప్పు, గరం మసాలా ఒక టేబుల్ స్పూను, కారపొడి ఒకటిన్నర స్పూను, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, బియ్యపిండి, శనగపిండి ఈ రెండు కూడా ఒక టేబుల్ స్పూన్ అంత అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం కలిపేసుకుందాం. ఈ విధంగా ఒక బౌల్లోకి పల్లీలన్నీ వేసిన తర్వాత ఇందులోకే కారం, బియ్యపిండి, శనగపిండి, గరం మసాలా ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసేసుకున్నాక ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. సో ఈ విధంగా బాగా కలిపిన తర్వాత వాటర్ అనేవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కలుపుకున్నారంటే నీళ్ళు అనేవి ఎక్కువైపోయి ఇది మొత్తం పాడైపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కొద్ది కరివేపాకు అనేది వేసి మొత్తంగా గట్టిగా కలిపేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ విధంగా మొత్తం మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోవాలి, ఒక నిమిషం అలాగా.
సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా పల్లి మొత్తం వేగిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం మెల్లమెల్లగా స్ప్రెడ్ చేయాలి. సో అప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, అదనేది మనకు క్లియర్గా విడిపోయి బాగా బాయిల్ అయిపోతాయి పల్లీలు అనేవి. కొంచెం గోల్డిష్ కలర్ అనేది ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. Thank you for watching my video friends. మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel, like and share button also.